సాటి మనుషుల పట్ల ప్రేమ, సమస్త జీవులపై కరుణ కలిగిన యేసు ప్రభువు జీవన శైలిని, బోధనలను పాటించడమే క్రిస్మస్ పండుగకు అసలైన అర్థమన్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు సంతపేటలోని సెయింట్ జోసెఫ్ చర్చిని క్రిస్మస్ పర్వదినం సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ, ఆయన సతీమణి రమాదేవి సందర్శించారు. వారికి చర్చి పాస్టర్లు, నిర్వాహకులు, టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు.
అనంతరం చర్చిలో నారాయణ, రమాదేవి దంపతులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్లు చెప్పిన దైవ సందేశాన్ని ఆలకించారు. ఈ క్రమంలో పాస్టర్లు వారిని ఆశీర్వదించారు. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలను నారాయణ, రమాదేవి దంపతులు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ యేసు ప్రభు అనుసరించిన శాంతియుత జీవనం, శత్రువునైనా క్షమించే గుణం అందరికీ అవసరమన్నారు. మానవాళికి జీసస్ తమ జీవితం ద్వారా ఇచ్చిన మహోన్నత సందేశాలను ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. క్రీస్తు బోధనలు ఎప్పటికప్పుడు మనుషులందరినీ సన్మార్గంలో నడిపిస్తాయని మాజీ మంత్రి పొంగూరు నారాయణ తెలియజేశారు.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు యేసుక్రీస్తు జన్మదినం. ఈ జన్మదినాన్ని నుంచి ఈరోజు నేను యాక్చువల్గా ఈ యొక్క చర్చిలో అందరితో కలిసి ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు కోరటం జరిగింది. ఈరోజు ఇక్కడ బిషప్ ఏదైతే వారు ప్రార్థనలు చేస్తూ బైబిల్లో ఉన్న అనేక వాక్యాలు వారు ప్రవచించడం జరిగింది. ప్రతి వాక్యములో పరిపాలన ఎలా ఉండాలి, సుపరిపాలన ఎలా ఉండాలి, ప్రజలకు సేవ ఎలా చేయాలనేదే నాకు బోధపడింది. ఖచ్చితంగా బైబిల్లో ఏదైతే ప్రజాసేవ చేసే వ్యక్తి ప్రజలకు ఎలాంటి సేవ చేయాలా, గతంలో యేసుక్రీస్తు ప్రబోధించినవి ఏ విధంగా అనేక దశాబ్దాల తరబడి రాజులు వాటిని ఆచరించారో వాటన్నిటి ఈరోజు ఇక్కడ బిషప్ గారు తన వాక్యాల్లో తెలియపరచడం జరిగింది. ఖచ్చితంగా వారు ఏదైతే ప్రబోధించారో వాటన్నిటిని గ్రహించి ఈ యొక్క పరిపాలనను సుపరిపాలన చేసేట్టుగా, ప్రజాసేవ చేసేట్టుగా చేయటం జరుగుతుంది. మరొకసారి క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
కుటుంబాల్లో వెలుగులు నింపాలా. ఆ యేసు ప్రభు ఆశీస్సులు అందరికీ ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్నకి కూడా తల్లిగా ఉండి మంచిగా ఆయన్ని ముందుకు తీసుకెళ్ళి నడిపించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా క్రిస్టియన్ పండుగ, క్రిస్టియన్ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.